Hi everyone, welcome back to Priya's aspirants classes. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న కరెంట్ అఫైర్ వచ్చేసరికి Bihar state. Okay, recently Bihar state మనకి ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన అనే స్కీమ్ ని బీహార్ స్టేట్ యొక్క సీఎం వచ్చేసరికి నితీష్ కుమార్ గారు రీసెంట్ గా లాంచ్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఈ స్కీమ్ యొక్క ఎయిమ్ వచ్చేసరికి ఉమెన్ ని ఫైనాన్షియల్ గా అసిస్టెన్స్, ఓకే, వాళ్ళని సపోర్ట్ ఇవ్వడం, స్ట్రెంగ్త్ ఇవ్వడం ఫైనాన్షియల్ గా అనేది ఈ స్కీమ్ యొక్క స్ట్రెంగ్త్ అన్నమాట. ఇక్కడ ఉన్న ఉమెన్స్ వేరే మైగ్రేట్ అవ్వకుండా, ఓకే, ఇక్కడ లోకల్ లోనే వాళ్ళు స్ట్రాంగ్ అవ్వడానికి మనకి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఈ డిసిషన్ తీసుకొని స్కీమ్ ని లాంచ్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఈ స్కీమ్ ఎంత ఆఫర్ చేస్తుంది అంటే ఫస్ట్ ఇన్వాల్వ్మెంట్ లో మనకి 10,000 రూపీస్ ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, ఈ బిజినెస్ ద్వారా ఈ 10,000 తో బిజినెస్ స్టార్ట్ చేసిన అమౌంట్ తోటి, ఓకే, 6 మంత్స్ ఆఫ్ బిజినెస్ ని ఓవర్ యూజ్ చేసేసి మనకి నెక్స్ట్ 2 lakhs అనేది సెకండ్ ఇన్స్టాల్మెంట్ లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, ఈ స్కీమ్ యొక్క గైడ్ లైన్స్ అనేది మనకి ఎవరు ప్రొవైడ్ చేస్తారు అంటే రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు మనకి ఈ స్కీమ్ యొక్క ఓవర్ వ్యూ అనేది, ఓకే, గైడ్ లైన్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇదేనా ఆల్రెడీ బీహార్ స్టేట్ ఫస్ట్ ఇప్పుడు స్కీమ్ అని అంటే లేదండి. బీహార్ స్కీమ్ ఆల్రెడీ మనకి బీహార్ స్టేట్ మనకి ఆల్రెడీ 2006 లోనే, ఓకే, ఉమెన్స్ కి రిజర్వేషన్ అనేది 50% సీట్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అది రూరల్ ఏరియాస్ లో, అర్బన్ ఏరియాస్ లో ఈక్వల్ గా 50% సీట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చినప్పటి నుంచి రిజర్వేషన్ నియర్లీ బీహార్ లో 50% of local government jobs అనేది మనకి ఉమెన్స్ కే మాక్సిమం ప్రిఫరెన్స్ ఉమెన్స్ కే వెళ్తున్నాయి అనమాట. Okay, 57% of local government jobs అనేది ఉమెన్స్ కే వెళ్తున్నాయి అనమాట. ఓకే, ఇంకా ఫ్రమ్ 2016 నుంచి ఫాలోయింగ్ గా ఎడ్యుకేషన్ స్కీమ్స్ అనేది కూడా చాలా డెవలప్ అయిపోయాయి. వాళ్ళకి స్కూల్లో ఫ్రీ స్కూల్, యూనిఫామ్, బైసికల్స్ ఇవ్వడం గర్ల్స్ కి. ఓకే, అలానే opening of +2 high schools అంటే ఇంటర్ స్కూల్స్ ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం, ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది చాలా చేసింది అనమాట బీహార్ స్టేట్. ఓకే, ఇంకొకటి రీసెంట్ గానే మన గవర్నమెంట్, బీహార్ యొక్క గవర్నమెంట్ వచ్చేసరికి, ఓకే, 400 ఉన్న పెన్షన్ ని 1100 దాకా ఇంక్రీజ్ చేయడం జరిగింది అనమాట. నియర్లీ 1.12 క్రోర్ ఉమెన్స్ కి ఈ పెన్షన్ అనేది ఇప్పుడు రిసీవ్ అవుతుంది అనమాట. ఇంకొకటి 2006 లో జీవికా స్కీమ్ అనేది మనకి బీహార్ స్టేట్ లాంచ్ చేయడం జరిగింది అనమాట. ఓకే, ఈ స్కీమ్ ద్వారా మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేది నియర్లీ మనకి 11 lakh self help groups with 1.40 crore womens అనేది మనకి బీహార్ స్టేట్ నుంచి ఉన్నారనమాట. ఇలా బీహార్ స్టేట్ అనేది మనకి ఫస్ట్ నుంచి చాలా స్ట్రాంగ్ గా ఫైనాన్షియల్ గా హెల్ప్ ఇస్తూ ఉంటుంది అనమాట ఉమెన్ కి. ఓకే, ఇది ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న బీహార్ స్టేట్ యొక్క కరెంట్ అఫైర్ అండి. Thank you guys. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చినట్లయితే please share and subscribe Priya's aspirant.